అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవటమే మనిషి పని. మనసు కవి ఆచార్య ఆత్రేయ గారు అందించిన అద్భుతమైన ఈ భావన ఎందరినో సేదదీరుస్తూ స్ఫూర్తిని, ఓర్పును, చిగురాసను అందించిన చిరస్మరణీయమైనది.
ఏదీ మన చేతుల్లో లేదు. మంచైనా చెడైనా ముందు ముందు దీన్ని అధిగమించే మంచేదో జరుగుతుందని ఆశతో జీవించాలంటారు ఆచార్య ఆత్రేయ. ఇది చక్కటి ఆశావాదం. ఆశావాది, నిరాశావాది ఇద్దరూ తమ వంతు సహకారాన్ని ప్రపంచానికి అందించారు. ఆశావాది విమానాన్ని కనుగొంటే నిరాశావాది పారాచ్యూట్ను కనుగొన్నాడు. అనుకున్నామని జరగవు అన్ని, అనుకోలేదని ఆగవు కొన్ని. ఈ వాక్యం భగవద్గీతలోని చాలా ముఖ్యమైన శ్లోకాన్ని సూచిస్తోంది. కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్త్వ కర్మణి. కర్మ చేయడానికి అధికారం ఉంది. కర్మ ఫలాలను మనం కోరినట్టే అందుకోవడంలో అధికారం లేదు. కర్మ చేసే విషయంలో అధికారం ఉంది కాబట్టి బాగా ఆలోచించి నిర్ణయించి కర్మ చేయాలి. కానీ గుడ్డిగా దూకేయకూడదు. కర్మఫలం స్వీకరించే చోట అధికారం లేదు కాబట్టి దాన్ని విజ్ఞతతో స్వీకరించాలి. ఇక్కడ కూడా సరిగ్గా అర్థం చేసుకోవాలి. కర్మఫలం విషయంలో నీకు అధికారం లేదు అంటే బొత్తిగా అధికారం లేదు అని కాదు. ఈశ్వరుడు కర్మఫలదాత. ఈశ్వరుడు నువ్వు ఈ జన్మలో చేసిన కర్మలు, గత జన్మలో చేసిన కర్మలు బేరీజు వేసి కర్మఫలాలను ఇస్తాడు. ఇది వినగానే మన జీవితమంతా దైవాధీనం, మన చేతుల్లో ఏమీ లేదు అని బెంగ పెట్టుకుంటారు. అంతా లలాట లిఖితమంటూ మానవ ప్రయత్నం వృధా అంటూ మాట్లాడతారు. శాస్త్రం ప్రకారం మానవ ప్రయత్నము, దైవానుగ్రహము రెండూ కావాలి. ఈశ్వరార్పణ బుద్ధితో పనిచేయాలి. కర్మఫలాలు సానుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా ఈశ్వర ప్రసాదంగా స్వీకరించాలి. ప్రతికూల ఫలము, అపజయము విజయానికి పునాదిరాయిగా మలుచుకుని ముందుకు పోవాలి. మానవ ప్రయత్నం మానకూడదు. పరిస్థితులు మార్చగలిగేవైతే సానుకూలంగా మార్చుకోవాలి. మార్చుకోలేనివైతే ఈశ్వర ప్రసాదంగా స్వీకరించాలి. భగవద్గీత ఆశావాదము కాదు, నిరాశావాదము కాదు, యథార్థవాదము.